పంచతంత్ర కథలు విష్ణుశర్మ గారు చెప్పిన తంత్రాల్లో నుండి విగ్రహ తంత్రంలో మనం కాకుల రాజ్యం గురించి, గుడ్లగూబల రాజ్యం గురించి తెలుసుకున్నాం కదా. ఈరోజు మనం మంత్రి కాకి పన్నాగం అనే కథను తెలుసుకుందాం. చిరు మంత్రి తమ రాజ్యం గురించి మరియు కాకులు రాజు అక్కడి ప్రజల చిరుని ఎంతగానో బాధపెట్టాయి అని గుడ్లగూబ మహారాజు తోటి చెప్పింది. అంతా ముందు నుంచి ఎంతో గమనిస్తూ వింటున్నారు గుడ్లగూబ రాజ్యంలోని మంత్రులు. మంత్రి చిరు చెప్పిన మాటలను వినిన తరువాత అతని మాటలను నమ్మని గుడ్లగూబ రాజ్యంలోని కొంతమంది మంత్రులు, రాజా, ఈ కాకి మాటలు మాకెందుకో నమ్మాలి అనిపించటం లేదు. మీరు కొంచెం తొందరపడకుండా జాగ్రత్తగా తనని గమనిస్తే బాగుంటుంది. అసలే ఇది మన రాజ్యం మరియు మన జాతిలోనిది కూడా కాదు. మన శత్రు రాజ్యం నుండి వచ్చింది. మన పంచన చేరాలి అనుకుంటుంది అని చిన్నగా ఒక మంత్రి రాజు చెవిలో చెప్పాడు. గుడ్లగూబల రాజు మంత్రి చెప్పిన మాటలను విన్న తర్వాత, అయ్యో మంత్రి గారు, ఏంటి అలా అంటారేంటి మంత్రివర్య? నన్నింతగా అభిమానించే ఈ చిరుకాకిని మీరు అనుమానించటం పద్ధతి కాదు. తను మన జాతి కాకపోవచ్చు, జాతి వేరని మన పంచన చేరాలని వంచనకు గురి అయిన ఈ చిరుకాకిని శత్రువు అనుకోవటం పొరపాటు. బలహీనుల్ని మనం చేరదీయాలి. ఎప్పటికైనా జాలి, దయ, కరుణ చూపించాలి శరణు గోరి మన చెంతకు వచ్చిన వారి మీద. ఇదే నా ఆజ్ఞ. ఇక మీదట మీరంతా కూడా ఈ చిరుకాకిని ఆదరించి అభిమానించి తీరాల్సిందే అన్నాడు ఆ గుడ్లగుబ్బ మహారాజా మంత్రితోటి. తన కాళ్ళ దగ్గరే ఉండి అమాయకంగా మొహం పెట్టి నమస్కరిస్తున్న చిరుకాకిని దగ్గరికి తీసుకున్నాడు. ఆ చిరుకాకి కన్నీళ్లతో రాజు కౌగిట్లో ఒదిగిపోయింది. అసలు నిజమైన మహారాజు అంటే మీరే మహారాజా. రాజు అంటే ఇలాగుండాలి. మీలాంటి రాజులు ఉండబట్టే కదా ఈ నేల మీద ఇంకా నాలాంటి బలహీనులు అభాగ్యులు బతికి ఉన్నారు. ఇటువంటి అపాయం రాదు అని బతుకుతూ ఉన్నాం మేము అని కళ్ళబొల్లిగా నటిస్తూ ఈ మంత్రి కాకి రాజు గుడ్లగూబ దగ్గర ఏడుస్తూ నిలబడింది. ఆ చిరుకాకి మాటలు వినిన గుడ్లగూబ రాజు, మీలాంటి వాళ్ళందరూ కూడా చల్లగా చక్కగా బతకాలన్నదే మా తాపత్రయం రాజుగా అన్నాడు.
మీ రాజ్యంలోని మంత్రులు నా మీద కొంత అనుమానంతో ఉన్నారు మహారాజా. నన్ను చేరదీయవద్దని వారు కాదంటున్నా కూడా మహారాజా, మీరు నన్ను ఎందుకు ఇంతగా చేరదీస్తున్నారు? నాకు ఇంతటి నీడ కల్పిస్తున్నారు. నేను ఏ జన్మలో పుణ్యం చేసుకున్నానో మీ చెంతన నీ ప్రేమ పొందటానికి నేను ధన్యుణ్ణి అన్నాడు చిరుకాకి. ఎవరు కిందకి లాగినట్టుగా ఒక్కసారిగా కిందకి జారిపడి ఆ కాకి మహారాజు ఒడిలో నుండి మరలా వెంటనే కాళ్ళ మీద పడాడు. తన మీద చూపిస్తున్న ఇంత భక్తికి గౌరవానికి తెగ పొంగిపోయాడు ఆ గుడ్లగూబరాజు. కాకి చూపిస్తున్న అభిమానానికి తన కళ్ళల్లో ఆనంద బాష్పాలు వచ్చేశాయి. ఇక ఆ చిరుకాకి ఆ రాజ్యంలో ఉండటం, అందరితో పాటు కలిసిమెలిసి అన్నిటినీ గమనిస్తూ ఉండటం, ఇలా కొన్ని రోజులు గడిచాయి. మహారాజు గుడ్లగూబకి ఈ చిరుకాకి బాగా సన్నిహితుడైపోయాడు. ఎంతగా సన్నిహితుడైపోయాడు అంటే ఇక చిరు లేకుండా ఏ పని చేయలేకపోతున్నాడు గుడ్లగూబ మహారాజు. అన్ని పనులకు అతని తోడు ఉండాల్సిందే. అంతగా దగ్గరయ్యి అసలు పనిని చక్కబెట్టుకుని వస్తున్నాడు ప్రతి పనిని ఈ చిరుకాకినే. గుడ్లగూబలు ఏ పనులు చేస్తాయి, ఎలా ప్రవర్తిస్తాయి అని అన్ని అలవాట్లు ఈ చిరుకాకి తెలుసుకున్నాడు. అది మాత్రమే కాదు, అన్ని పనులు చేసుకుంటూ మరో కంట ఆ గుహలోని రహస్యాలన్నీ తెలుసుకున్నాడు. గుహకి రక్షణ బాగానే ఉంది, కానీ గుహద్వారమే మరీ చిన్నదిగా ఉంది. పైగా ఒకటే ద్వారం అని గమనించుకున్నాడు. మధ్య మధ్యలో ఇతని మీద అనుమానంతో గుడ్లగూబల మంత్రులు పెట్టే కష్టాల్ని కూడా భరించేస్తూ ఉన్నాడు. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒక కంట గుడ్లగూబలు వీటిని కనిపెడుతూ ఉండటం చూసి వాటికి కూడా ఏమాత్రం నొచ్చుకోకుండా సేవలు చేస్తూ ఆ మంత్రుల మెప్పును కూడా పొందాడు. ఇక ఆ గుడ్లగూబల మంత్రులు కూడా ఏం చేసేది లేక ఎక్కడ పట్టుబడట్లేదు కాబట్టి ఇతని మీద మంచి ఒపీనియన్ తెచ్చుకున్నాయి. ఒకరోజు పగటిపూట గుడ్లగూబలన్నీ గుహలో మంచిగా నిద్రపోవాలి అని అనుకుంటున్న సమయంలో తను తెలియకుండా వారికి ఆహారంలో కొంత మత్తు పదార్థాన్ని కలిపేశాడు. ఇక ఆ గుడ్లగూబలన్నీ హాయిగా కాకి తెచ్చిన భోజనాన్ని తినేసి ఆరగించి నిద్రపోతున్నాయి. అలా ఉండగా గుహలోంచి చక్కగా అవి నిద్రపోయే సమయంలో బయటపడ్డాడు చిరు, చాలా జాగ్రత్తగా నిశ్శబ్దంగా. చుట్టుపక్కల పరీక్షించి చూశాడు, ఏదైనా కనపడుతుందేమో అని. అప్పుడే అక్కడ పేడ కుప్ప కనపడింది.
అలా దానిని వెతుక్కుంటూ వెళ్ళగా కొంచెం దూరంలో పశువులు అక్కడ గడ్డి మేస్తూ ఉన్నాయి. ఇక ఆ కాకి అక్కడికి వచ్చి వాలాడు. అక్కడ చాలా పేడ కుప్ప కుప్పలు కుప్పలుగా పడి ఉంది. ఇక తను మొదలు పెట్టాలి పని అనుకుని ఆ పేడని తన కాళ్లతో ముక్కుతో పట్టుకొని గుహద్వారం దగ్గరికి ఎంతో కష్టంగా తెచ్చి జారవేశాడు. అలా చాలాసార్లు పేడను తీసుకువచ్చి చాలా పేడను అక్కడ వేసేశాడు. ఇక ఎంతో కష్టపడి అలిసిపోతూ ఆ పేడను తీసుకుని ఆ గుహ మొత్తానికి అలికేసేశాడు. కొంచెం కూడా గాలి లోపలికి చొరబడలేని విధంగా గట్టిగా ఆ పేడనంతా ఆ గుహ ద్వారానికి అడ్డం పెట్టేసేశాడు. ఇక తన పూర్తి పని అయిపోయింది అంతా అనుకుని పక్కనే ఉన్న చెరువులో శుభ్రంగా చేతులు కడుక్కొని స్నానం చేసేసి ఒక చిన్న నవ్వు నవ్వాడు గుహ వైపు చూసి. కానీ బయట ఈ చిరుకాకి ఏం చేస్తుంది ఏంటి అనే సంగతి ఏమీ తెలియని గుడ్లగూబలు ఎప్పటిలాగే చక్కగా గుహలోనే ఉండి మంచిగా ఆదపరిచి నిద్రపోతూ ఉన్నాయి. ఇక తన పథకం ప్రకారం గాలి కూడా చొరబడనీయకుండా చేశాడు కదా, అక్కడి నుండి బయలుదేరిపోయాడు. త్వర త్వరగా ఎగురుకుంటూ వెళ్ళి తన కాకులు ఉండే పర్వతానికి చేరుకున్నాడు. చిరుకాకి వచ్చిందని తెలుసుకున్న మిగతా కాకులన్నీ వచ్చి ఆ చిరుకాకిని చుట్టుముట్టేశాయి. వెంటనే హడావుడిగా రాజు కూడా చిరుకాకి వచ్చిందని తెలుసుకుని అక్కడికి వచ్చాడు. చిరుకాకి రాజుగారిని చూసి నమస్కరించి, రాజా, నా మహారాజా, ఆనాడు మీకు నేను మాట ఇచ్చిన ప్రకారం గుడ్లగూబల మహాసామ్రాజ్యంలో కొలువు తీరాను. ఎంతో చక్కగా వారిని నమ్మించాను. వాడు నన్ను నమ్మాడు, కానీ వాడి మంత్రులు నన్ను నమ్మలేదు. నన్ను క్షణక్షణం అనుమానిస్తూ ఎన్నో పరీక్షలు పెడుతూ చాలా బాధించేశారు. నన్ను కొన్నిసార్లు చంపాలని కూడా చూశారు. ఎన్నోసార్లు అవమానించారు కూడా. కొన్నిసార్లు రాజుకు తెలియకుండా తిండి కూడా పెట్టలేదు. అయినా కూడా నేను తట్టుకున్నాను. మన రాజ్యం కోసం అన్నిటినీ ఓర్చుకున్నాను. కానీ రాజును మాత్రం బుట్టలో వేసేసుకున్నాను. ఇక రాజుగారు నా బుట్టలో పడినప్పుడు వీళ్ళంతా ఎంత నాకు, కొద్ది రోజులు పోతే వీళ్ళే నా కాలబేరానికి వస్తారులే అనుకున్నాను అంటూ ఆ చిరుకాకి చెప్తున్నాడు. ఆ మాటలన్నీ వింటున్న కాకులు అందరూ, అగ్గది మా చిరుకాకినా మజాకా, తర్వాత తర్వాత ఏం జరిగిందో చెప్పు అంటూ ఎంతో ఉత్సాహంతో కాకులు గుడ్లగూబల మీద కసితోటి వినటానికి ఎదురు చూస్తూ ఉన్నాయి. వారి పిల్లల్ని పెద్దవారిని ఎంతో మందిని పోగొట్టుకున్న కసి వారికి ఇంకా మనసులో అలాగే ఉంది. కాబట్టి గుడ్లగూబల మీద చాలా కసితోటి ఉన్నారు వాళ్ళంతా. రాజుగారు వారందరినీ వారించి, మీరిక ఆపుతారా, ముందు చిరుకాకిని చెప్పనిస్తారా అంటూ, నువ్వు చెప్పు చిరు అన్నాడు ఆ చిరుమంత్రితోటి.
చెప్తాను మహారాజా. ఆ మంత్రులు ఎంత చెప్పినా, ఎన్నిసార్లు రాజుగారిని వారించినా కూడా రాజు వారి మాట వినలేదు. నన్ను అస్సలు దూరం చేసుకోలేదు. అదే అవకాశంగా ఆ రోజులు నేను నెట్టుకొచ్చాను. ఇన్ని రోజులకి మంచి ముహూర్తం కుదిరింది. చక్కగా గుడ్లగూబలన్నీ ఆదమరిచి గుహలో పడుకుని ఉన్నాయి. ఇదే మంచి సమయం అనుకుని నేను బయటకు వచ్చేశాను. గుహ పక్కనే కొన్ని పశువులు మేత మేస్తుంటే అక్కడి నుండి పేడ తీసుకువచ్చి చక్కగా పోగు చేసి ఆ గుహ చుట్టూ పేడనంతా పట్టించేశాను. ఆ గుడ్లగూబలు ఎటు పగలపూట లెగవు కదా, ఆదమర్చి నిద్రిస్తాయి కదా. ఈ పాటికి ఈ ఎండిన పేడంతా దెబ్బకి ఆ గుహ మొత్తం పట్టించిన అంత ఎండిపోయి పిడకలాగా తయారైపోయి ఉంటుంది. అసలే రాత్రి నేను భోజనంలో కొంత మత్తును కూడా కలిపాను కదా, ఇక వారు నిద్ర కూడా లెగవరు అని చెప్తూ ఉండగానే, మరైతే ఇప్పుడు మనం ఏం చేద్దాం? వారు నిద్రపోతున్నా కూడా వారు బలవంతులే కదా, ఆ గుహంతా పిడకలా మారితే మనమేం చేయగలుగుతాము చిరు అంటూ తన తోటి మంత్రులు అడిగారు. హాయ్ గైస్, నిజమే కదా, గుహకి పేడంతే అలికేశాడు. మరి అది పిడకలా తయారైతే ఇప్పుడు తను ఏం చేయగలుగుతాడు? మరి చిరుకాకి చాలా తెలివైంది కదా, తను ఏం చేస్తాడు ఏమిటి అనేది మనం తర్వాత వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందామా? ఇప్పటి వరకు జరిగిన కథ మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఇది అంతా హంస మరియు కాకుల రాజ్యం ఇద్దరి మధ్య పోరులో ఆ మంత్రి హంసతో చెప్తున్న కథలోనిది. మనం ఎవరైనా వచ్చిన శత్రువులు లేదంటే మనకు తెలియని వారు వచ్చి మనకి ఏదైనా చెప్తే నమ్మకూడదు అంటూ ఈ కథని మంత్రి కాకి హంసకాకితో చెప్తుంది. సరే, మీకు అర్థమైంది కదా ఈ పంచతంత్ర సిరీస్లో విగ్రహతంత్రంలోని ఈరోజు మన సిరీస్ 51వ ఎపిసోడ్ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే వీలైతే కామెంట్ చేయండి. ఇంకా బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చాలామంది ఈ కథల్ని రోజు వింటూ నిద్రపోతూ ఉంటే మీ పిల్లలకి కూడా చాలా హ్యాపీ ఉంటుంది కదా. సరే, నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారని అనుకుంటున్నాను. మరొక గుడ్ న్యూస్ ఏంటంటే నా సూర్యుడే సూర్యుడే సాంగ్ 100K views అంటే 1 lakh views వచ్చింది. నా యూట్యూబ్లో మొట్టమొదటి 1,00,000 వ్యూస్ని సంపాదించిన పాట అది. నాకు చాలా అయితే చాలా సంతోషంగా ఉంది. మీ అందరి సపోర్ట్ వల్లే నాకు అది లభించింది అనుకుంటున్నాను. తప్పకుండా మీరు ఈ సిరీస్ని హిందీలో చూడాలి అనుకుంటే శివాను పరంపర టేల్స్ అనే యూట్యూబ్ ఛానల్లో ఉంది. తప్పకుండా ఆ స్టోరీస్ని కూడా వినండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఉంటాను, బాయ్.